సప్తమ పీఠాధిపతి వారు వారి అభౌతిక వాక్ సందేశంగా ఈ షాతత్వం అనే గ్రంథాన్ని మనకి అందించడం జరిగింది. ఇది జీవన ప్రామాణిక గ్రంథంగా కూడా మనం తీసుకోవచ్చు. ఈ గ్రంథం నందు ఉన్నటువంటి ఒక జీవుడు, దేహము అనేటటువంటి ఒక అంశాన్ని విశ్లేషణ చేసుకుందాం. ముందుగా అసలు జీవము, దేహము అంటే ఏమిటో తెలుసుకుందాం. అసలు దేహము అంటే ఏంటి? మన కంటికి కనిపించేటటువంటి స్థూల రూపాన్ని దేహము అంటున్నాము. దేహము అన్నప్పుడు ఒక ఆకారంగా మనకు కనిపిస్తుంది. కంటికి కనిపించే శక్తి కంటికి కనిపించే శరీరమే కాకుండా సూ సూక్ష్మ శరీరం కూడా ఉంటుంది. సూక్ష్మ శరీరము అన్నప్పుడు దాన్ని మనసు లేదా భావన అని కూడా అనవచ్చు. అలాగే ఈ సృష్టిలో మనకు కనపడే మిగిలిన అన్ని జీవరాశులు కూడా వాటి వాటి లక్షణాలతో కూడిన దేహములు కలిగి ఉంటున్నాయి. అయితే ఇక్కడ ఉన్న వ్యత్యాసం ఏమిటి అంటే, మిగిలిన అన్ని జీవరాశులు అనగా పశుపక్షాదులు, చెట్టు చేమలు, క్రిమికీటకాలు ఇవన్నీ అవి పుట్టినప్పుడు ఎటువంటి లక్షణాలు కలిగి ఉన్నాయో అవే లక్షణాలు వాటి మరణం వరకు అదేవిధంగా ఎటువంటి మార్పు లేకుండా ఉంటున్నాయి. కేవలం శారీరక నిర్మాణ వృద్ధి చెందుతుంది తప్ప వాటి సహజ లక్షణాలలో ఎటువంటి మార్పు ఉండడం లేదు. కానీ మానవునిలో మాత్రం అతని శరీర నిర్మాణంతో పాటు అతనిలో బుద్ధి యొక్క వికాసం చేత అతను ప్రతి క్షణం కూడా తనను తాను కొత్తగా ఆవిష్కరించుకుంటూనే ఉంటున్నాడు. ఎందుకంటే ఆ భగవంతుడు ఈ మానవునికి మేధస్సు అనే గొప్ప శక్తిని ప్రసాదించడం జరిగింది. ఆ కారణం చేతనే అతను ఎన్నో కొత్త కొత్త ఆవిష్కరణలు చేస్తూ తనను తాను పరిణామ పరిణామం చెందించుకుంటున్నాడు. వాటి ద్వారా ఈ విశ్వంలో ఉన్న రహస్యాలన్నీ తెలుసుకోవడమే కాకుండా కానీ తెలుసుకో తెలుసుకుంటున్నాడు. కానీ పశుపక్షాదులకి ఈ తెలివితేటలు లేని కారణంగా అవి వాటి పరిధిలోనే ఉండిపోతున్నాయి. ఈ మానవుని మా ఈ మానవుడు తన పరిధిని దాటి ఈ అనంత విశ్వంలో అత్యంత శక్తివంతునిగా మారుతున్నాడు. ఇప్పుడు జీవం అంటే ఏంటో తెలుసుకుందాం. దేహము తను మనుగడ సాగించాలంటే ఈ స్థూల రూపంలో ఒక జీవ చైతన్య శక్తి కావాలి. దానినే జీవుడు అని, లేదంటే ఆత్మ అని, శక్తి స్వరూపం అని అంటున్నాం. స్థూల సూక్ష్మతత్వాలను పొందుపరిచి ఉన్నవాడే జీవుడు. ఇలా సమస్త జీవజాలమునందు అంటే సృష్టిలో ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులందు కూడా మనకు ఒక స్థూల రూపము అంటే దేహము, అంతర్గత శక్తి చైతన్యము అంటే ఆత్మ ఉంటు ఉన్నాయని మనకు కనబడుతుంది. ఇవి ఏకస్వరూపంతో ఉన్నప్పటికీ, ఏకస్వరూపంతో జీవన మనుగడ సాగించినప్పటికీ మరణ సమయమందు దేహాన్ని జీవం విడిచి విడిచిపెట్టేస్తుంది.
ఈ విధంగా మనకి కొన్ని ధర్మాలలోనూ ఇంకా వేదాంతమందు ద్వైత సిద్ధాంతమందు చెప్తున్నారు. మరణం తర్వాత దేహం పంచభూతాల్లో కలిసిపోతుంది. అంటే కాల్చేయడం కానీ కన్నం చేయడం కానీ చేయడం ద్వారా పంచభూతాల్లో కలిసిపోతుంది. ఇంకా జీవి ముక్తి పొందిన ఆత్మ ఈశ్వర తేజస్సులో కలిసిపోతుంది అని, లేదా ముక్తి పొందని ఆత్మ జడజన్మల పాలవుతుంది అని చెప్తున్నారు. ఇంకా స్వర్గ పుణ్యం చేసిన ఆత్మ స్వర్గానికి వెళ్తుంది అని, పాపం చేసిన ఆత్మ నరకానికి వెళ్తుంది అని చెప్తున్నారు. ఈ విధంగా జీవదేహాల గురించి అనేక ప్రాతిప ప్రతిపాదనలు, మరెన్నో సిద్ధాంతాలు ఉన్నాయి. ఈ సిద్ధాంతాలను ఒకసారి విశ్లేషణ చేసుకున్నప్పుడు జీవదేహాలు రెండుగా ఉన్నాయని తెలియబడుతుంది. అసలు ఎందుకు ఇలా అనిపిస్తుందని ప్రశ్నించుకున్నప్పుడు దేహం స్థూల రూపంలో మనకి కంటికి కనిపిస్తుంది. అందున్న జీవుడు మనకి కంటికి కనిపించని అంతర్గత శక్తి చైతన్య స్వరూపంగా ఉంది. అందువల్ల మనకి అవి రెండుగా కనపడుతున్నాయి. ఒక చిన్న విశ్లేషణ చేసుకుందాం. నిశ్చలంబై ఒక్కటై నిత్య సత్య నిష్కళానంద నిష్క్రియ నిర్గుణంబై అయిన బ్రహ్మం బహంబని అనరు మున్ను. సృష్టికి పూర్వం ఆదిలో తేజస్సు తప్ప ఒక్క అణువు కూడా లేదు. నిశ్చలంగా ఏకరూపమై స్థిరంగా ఉన్నది. ఈ సృష్టికి పూర్వం ఆత్మ ఏకస్వరూపంతో ఉంది. ఆ పరబ్రహ్మం నందు ఒక అణువుయందు మాయ ఏర్పడి తన మూలాన్ని తెలుసుకోవాలని చైతన్యం పొందింది. చైతన్యవంతమైన ఆ అణువు ఆ విరాట్టును విడిచిపెట్టి సృష్టిగా ఏర్పడింది. అందు పరిణామ క్రమంలో పంచభూతాలు ఏర్పడ్డాయి. కాలంలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులుగా రూపాంతరం చెందింది. ఈ ఈ సృ ఈ విధంగా సృష్టిలో ఒక అణువు నుండి జీవము, స్థూల రూపమైన దేహము ఏర్పడ్డాయి. అయితే జీవదేహాలను మరణ సమయంలో మనం ఏ విధంగా గమనిస్తున్నాం? ఒక వ్యక్తి మరణించిన మరణ సమయమందు చూసినప్పుడు అతనిలో చైతన్యం కోల్పోయి ఆ దేహం జడ పదార్థంగా భూమిపై పడిపోతుంది. ఆ దేహం చలనరహితమైపోతుంది. ఈ అప్పటి వరకు ఉన్న చలనం ఏమైంది? ఈ స్థితినే మనం ప్రాణం పోయింది అని కానీ, లేదంటే వారు చనిపోయారని కానీ అంటున్నాం. అంటే అప్పటి వరకు ఉన్న ప్రాణం ఎక్కడికి పోయింది? మనం ప్రాణం అంటున్నాం, లేదా ఆత్మ అంటున్నాం, లేదా తేజస్సు అంటున్నాం. ఇలా అయితే అది ఎక్కడికి పోయింది? అది ఈశ్వర తేజస్సులో కలిసిందా, లేక స్వర్గానికి వెళ్ళిందా, లేదంటే నరకానికి వెళ్ళిందా, లేదంటే ఇంకో జన్మైనా ఎత్తిందా? ఏదైనా కావచ్చు. కానీ నిర్జీవ దేహం అక్కడ కట్టెగా మనకు కనిపిస్తుంది. ఆత్మ ఎటో వెళ్ళిపోయింది. ఇలా ఇటువంటి హేతువాదం ఏదైతే ఉందో, అంటే ధర్మ ప్ర కొన్ని ధర్మాల్లో చెప్పిన దాని ప్రకారం, ద్వైత సిద్ధాంతం ప్రకారం, వేదాంతాల్లోని చెప్పిన ఈ హేతువాదం మిక్కిలి సమర్థనీయంగా ఉండడం వలన ప్రతి విమర్శకులు దీన్ని నిజంగానే నమ్ముతున్నారు.
అసలు ఇది ఎలా ప్రతిపాదించారు ఇది అని విమర్శించుకున్నప్పుడు ఒకసారి విమర్శించుకుంటే ఇది మరణ సమయాన్ని ప్రామాణికంగా తీసుకుని ప్రతిపాదించారు. ఈ విశ్లేషణ అజ్ఞానంగా కనిపిస్తుంది. ఎందువల్ల అంటే ఒక ముడి పదార్థమైన మట్టిని తీసుకుని ఏమైనా మనం తయారు చేసుకోవచ్చు. అంటే ఒక కుండను తయారు చేసామనుకోండి, దానిని మనం అనేక రకాలుగా ఉపయోగించుకుంటాం. దాని కాలం తీరిపోయినప్పుడు అది పగిలిపోయి పగిలిపోయింది అనుకోండి, ఇంకా ఆ కుండ లేదు, మనకి ఇంకెందుకు పనికిరాదు, ఇంకా కుండ లేదు అని చెప్తున్నాం. అంటే అక్కడ ఇంకా ఏమీ లేదు వస్తువు. అయితే ఆ పగిలిన ముక్కలు ఏమయ్యాయి? మళ్ళీ మట్టిలోనే కలిసిపోయాయి. అంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఆ కుండ యొక్క ప్రయాణం ఎక్కడైతే ప్రారంభమైందో తిరిగి మరలా అక్కడికే చేరిపోయింది అని తెలియబడుతుంది. అదేవిధంగా ఒక జీవి కూడా తన జీవదేహాల గురించి విమర్శించుకున్నప్పుడు ఆ జీవి ఎక్కడి నుంచి అయితే వచ్చిందో చివరికి అక్కడికే చేరిపోతుంది, చేరాలి అని తెలియబడుతుంది. సో జీవి యొక్క ఆది విషయాన్ని అంత్య విషయాన్ని ఒకటిగా ఈ గ్రంథమందు రూఢపరుస్తున్నారు. ఆది అన్నప్పుడు జీవి యొక్క పుట్టుక, అంత్యం అన్నప్పుడు మరణం. ఇవి రెంటిని అంటే జన సమయాన్ని మరణ సమయాన్ని కూడా ఒకటిగా చూడాలి అని చెప్తున్నారు, విడదీసి చూడొద్దు అని చెప్తున్నారు. అంటే ఆ జనన సమయంలో తల్లి గర్భం నుండి జీవసహిత దేహదారిగానే భూపతనం అవడం జరుగుతుంది తప్ప జీవరహిత దేహదారిగా భూపతనమైనప్పుడు దానిని కట్టగా పక్కన పెట్టేయడం జరుగుతుంది. అది పరోక్షము నుండి అపరోక్షమునకు అనగా అవ్యక్తము నుండి వ్యక్తమునకు జీవసహిత దేహదారిగానే వ్యక్తమవుతున్నది. అంటే జీవ జీవదేహములు ఏకస్వరూపంగా వ్యక్తము వ్యక్తమవుతున్నాయని తెలియబడుతుంది. అయినప్పటికీ రెండుగానే కనిపిస్తున్నాయి. ఎందువల్ల అంటే ఈ జీవనలో ఏర్పడినటువంటి మాయా భ్రాంతి వలన అవి రెండుగా కనిపిస్తున్నాయి, రెండుగా ప్రయాణం చేస్తున్నాయి. ఈ మాయా భ్రాంతి ఎక్కడ మొదలైంది అని అనుకుంటే ఫస్ట్ ఒక అణువులో మాయ ఏర్పడి చైతన్యం పొందింది అని చెప్పాం కదా. ఆ మాయ ఆ జీవి యొక్క పరంపరలో ఆ దేహాన్ని ఆ జీవాన్ని పట్టుకుని అది జనన సమయం అందే ఆ మాయ ఆ జీవునిలో ప్రవేశిస్తుంది. కాబట్టి కాబట్టి తత్వవేత్తలు ఏం చెప్తున్నారంటే భ్రాంతి వదిలిన తత్వం ఇవ్వాని తెలియు అన్నారు తత్వవేత్త. అంటే జీవునిలో ఆ భ్రాంతి భావం తొలగిపోయినప్పుడు మాత్రమే ఆత్మభావన ఏర్పడుతుంది అని చెప్తున్నారు. ఆ ఆత్మభావన సృష్టి మొత్తాన్ని చూడగలదు. తనలో ఉన్న సూక్ష్మ శరీరంతో తనలో ఉన్న జీవశక్తి సృష్టి మొత్తం వ్యాపించి ఉన్న ఈశ్వర శక్తి ఒకటిగానే తెలియబడుతుంది. అప్పుడు జీవదేహాలు రెండుగా కాకుండా ఏకస్వరూపంగా కనిపిస్తాయి. దీనినే విశ్వరూపం అని చెప్తున్నారు.
ఒకవేళ భ్రాంతి వదలని జీవులు ఏకస్వరూపాన్ని గ్రహించక ఏ జీవిని అనుసరించినటువంటి దేహం ఆ జీవినే అనుసరిస్తూ, అదేవిధంగా ఏ దా ఏ దేహాన్ని అనుసరించినటువంటి జీవి ఆ దేహాన్ని అనుసరిస్తూ ఆ ఆకల్పాంతం వరకు కూడా అవి విడిచిపోవు అని చెప్తున్నారు. అంటే సృష్టి ఉన్నంత వరకు కూడా ఒకదానిని ఒకటి అనుసరిస్తూ తమ తమ జీవన మనుగడ సాగిస్తాయి తప్ప ఏకస్వరూపానికి రావు అని చెప్తున్నారు. అద్వైతం అనగా ద్వైతం కానిది. జీవాత్మ పరమాత్మలో ఏకత్వ భావనే అద్వైత సిద్ధాంతానికి ప్రాతిపదిక. దీని ప్రకారం పరమేశ్వరుడు వేరు కాదు, జీవుడు వేరు కాదు అని చెప్తున్నారు. ఒకసారి శంకరాచార్యుల వారు నదీ స్నానానికి వెళ్ళి వెళ్తూ తమ శిష్యులతో కలిసి నదీ స్నానానికి వెళ్ళారు. నదీ స్నానం చేసి వస్తూ తిరిగి వస్తుండగా మార్గ మధ్యలో ఒక పంచకుడు అడ్డుగా నిలబడ్డాడు. ఆయన పక్కకు తప్పుకోవడం జరిగింది. ఆయన అప్పుడు పంచకుడు నేను తప్పుకోను అని చెప్పారు. శంకరాచార్యుల వారు కొంచెం అసహనంతో మళ్ళీ చెప్పడం జరిగింది, పక్కకు తప్పుకోండి అని. అయితే అప్పుడు ఆ పంచకుడు అంటాడా, నన్ను తప్పుకోమంటున్నారా, నాలో ఉన్నటువంటి ఆత్మను తప్పుకోమంటున్నారా అని అడుగుతాడు. అప్పుడు నిర్ఘాంతపోయి శంకరాచార్యుల వారు అసలు విషయాన్ని గ్రహిస్తారు. ఏమిటి అంటే తను ఎదురుగా ఉన్నది తనను పరీక్షించడానికి వచ్చిన పరమశివుడు అని గ్రహించి తన అజ్ఞానాన్ని మన్నించమని మన్నించమని ప్రతి జీవిలో అంతర్గతంగా దాగి ఉన్నటువంటి పరమాత్మను గ్రహించాలని, దేహమే దేవాలయం, అందులో ఉన్న జీవుడే బ్రహ్మస్వరూపం అని గ్రహించి ఆ యొక్క సత్యాన్ని లోకానికి చాటారాయన. అటువంటి ఉన్నత స్థితికి మనం ఎలా ఎలా చేరుకుంటాము అంటే మనం ఒక సద్గురువుని ఆశ్రయించి వారు చెప్పే బోధనల ద్వారా అందులో ఉన్న సత్యాన్ని గ్రహించి జ్ఞాన మార్గంలో ప్రయాణించి మనకు ఈ ప్రకృతిలో ఆశాజనకంగా కనపడే వాటిని లోను కాకుండా యథార్థాన్ని గ్రహించి తనలో పేరుకుపోయిన ఈ మాయాపరులు తొలగించుకుంటూ సద్గురు బాటలో ప్రయాణించినప్పుడు మాత్రమే మనకి ఆ తత్వంలోని రహస్యాలు మనకు తెలియబడతాయి. అదేవిధంగా ఈ దేహము జీవుడు అనే విషయం కూడా ఏకస్వరూపం అనే సత్యాన్ని కూడా మనం గ్రహించగలం. ఎందుకంటే మనకు కనబడే ఈ సృష్టి అంతా దేహంగా భావిస్తే దానిని నడిపించే చైతన్య స్వరూపమే జీవుడు అని, అదే మనలో మన చుట్టూ ఉన్న అదేవిధంగా మనలో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల పరంపరను ఉన్నదాన్ని గ్రహించే అవకాశం కూడా మనకు తెలియబడుతుంది. కాబట్టి సద్గురు సహాయంతో ఈ భ్రాంతి భావాలను విడిచిపెట్టి ఆ పరమాత్మ యొక్క ఎరుకను గ్రహించి అదేవిధంగా మనం ప్రయాణం సాగించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సద్గురువర్యులకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఓం శ్రీ సద్గురుభ్యో నమః.